శుభోదయం. మహాభారతంలో వనపర్వంలో లోమశ మహర్షి ధర్మరాజుకు చెప్పిన మాంధాతృ కథ తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు మహర్షి యువనాశ్వపుత్రుడు, రాజశ్రేష్ఠుడు మాంధాత ముల్లోకాలలో విశ్వవిఖ్యాతుడు. అతడు ఎలా జన్మించాడు అని అడిగాడు. లోమశుడు చెప్తున్నాడు. యువనాశ్వుడు ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాజు. అతడు వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు ఇంకా అనేక ఇతర యజ్ఞాలు చేసి అన్నింటిలో బహుళ దక్షిణలు ఇచ్చాడు. అతడు రాజ్యాన్ని తన మంత్రులకు అప్పగించి మనోనిగ్రహంతో ఎప్పుడూ అడవులలోనే ఉండసాగాడు. ఒకసారి భృగు మహర్షి కొడుకు అతని చేత పుత్రప్రాప్తి కోసం యజ్ఞం చేయించాడు. రాత్రివేళ గొంతు ఎండిపోయిన కారణంగా యువనాశ్వుడికి బాగా దాహం వేసింది. అతడు ఆశ్రమంలోనికి వెళ్లి నీళ్లు అడిగాడు. కానీ అందరూ రాత్రి జాగారంతో అలసిపోయి నిద్రిస్తూ అతని మాటలను ఎవరూ వినిపించుకోలేదు. మహర్షి అక్కడ ఉంచిన మంత్రించిన జలకలశాన్ని చూచి యువనాశ్వుడు ఎక్కువ దాహం వేయడంతో ఆ నీటిని తాగి దానిని అక్కడే వదిలివేశాడు. కొంతసేపటికి భృగుపుత్రునితో పాటు మిగిలిన మహర్షులు లేచి ఆ కుండ ఖాళీగా ఉండడం చూశారు. అది ఎవరి పని అని వారు తమలో తాము ప్రశ్నించుకున్నారు. యువనాశ్వుడు అది తన పనే అని నిజం చెప్పాడు. అది విన్న భృగుపుత్రుడు, రాజా, ఈ పని సరిగ్గా జరగలేదు. నీకు ఒక మహాబలశాలి అయిన కొడుకు కలగాలనే ఉద్దేశంతో నేను ఈ జలాన్ని అభిమంత్రించి ఉంచాను. జరిగినది కూడా అందుకు విరుద్ధంగా ఉండదు. ఇది దైవ ప్రేరణ వలననే జరిగి ఉంటుంది. నీవు మంత్రపూతమైన జలాన్ని దాహంతో త్రాగావు కనుక నీకు పుత్రుడు పుడతాడు అని చెప్పాడు. ఇలా చెప్పి ఆ మునులందరూ తమ తమ స్థావరాలకు వెళ్ళిపోయారు. వంద ఏళ్లు గడిచిన తర్వాత రాజు యొక్క ఉదరం ఎడమవైపు భాగాన్ని చీల్చుకొని సూర్య సమాన తేజస్కుడైన ఒక బాలుడు ఉదయించాడు. అలా జరిగినా రాజు మరణించకపోవడం ఆశ్చర్యకరమే. ఆ బాలుని చూడడానికి స్వయంగా ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. దేవతలు అతనిని ఎవరు పాలిస్తారు, ఇతడేం తాగుతాడు అని అడిగారు. అందుకు సమాధానంగా ఇంద్రుడు తన చూపుడు వేలు బాలకుని నోట్లో పెట్టి మాంధాత అనగా నా వేలిని త్రాగుతాడు అన్నాడు. అందుకని దేవతలంతా అతనికి మాంధాత అని నామకరణం చేశారు. ఆ బాలకుడు ధ్యానించగానే ధనుర్వేద సహితంగా సంపూర్ణంగా వేదాలు, దివ్యాస్త్రాలు అతనికి వచ్చి చేరాయి. వాటితో పాటే ఆజగవం అనే విల్లు, కొమ్ములతో చేయబడిన బాణాలు, అభేద్యమైన కవచము కూడా వచ్చాయి. తరువాత ఇంద్రుడు స్వయంగా అతనిని సింహాసనం మీద అభిషిక్తుని చేశాడు. మాంధాత సూర్యుని వంటి తేజస్సు కలవాడు. ఈ పవిత్రమైన కురుక్షేత్రంలో ఇది అతడు యజ్ఞం చేసిన స్థలం. నీవు అడిగావు కనుక నేను అతని మహత్వపూర్ణమైన వృత్తాంతాన్ని వివరించాను.
అని లోమశుడు ధర్మరాజుకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.